శ్రీరాముడు వాస్తవానికి అయోధ్యకు అమావాస్యకి ఒక రోజు ముందే చేరుకున్నాడు. కానీ అందరి ముందుకి అమావాస్య రోజు రాత్రొచ్చాడు. కారణం ఏమిటి? అక్కడ రాముడు చూపించాలనుకున్నది ఏమిటంటే, ఏ సమయమైనా సరే, రోజైనా రాత్రైనా శుభం అశుభం అనేవి ఉండదు. శుభం అశుభం అనేవి కేవలం మనుషుల ఆలోచనల్లో, ఆలోచన విధానంలో, వారి ఎంపికల్లో, వారి పనుల్లో ఉంటుంది. స్వయంగా మీరే చూడండి, శ్రీరాముడు శుభకార్యం చేసి తిరిగొచ్చాడు. అమావాస్య లాంటి ఒక గాఢమైన రాత్రిని కూడా దీపావళి పండుగగా మార్చేశాడు. ఒకవేళ మనము అలాగే చేయగలిగితే, ఏమీ చేసుకోలేని ఏదైనా ఒక అసమర్థుల ఇంట్లోకి ప్రవేశించి అంధకారంతో నిండిన ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి వెలుగును వెదజల్లండి. వెలుగంటే సహాయానికి, ప్రేరణకు, ఆశకు మూలం. ఇలా ఏదైనా మనం చేయగలిగితే సరైన అర్థంతో దాన్ని దీపావళి అనొచ్చు. మీ పరివారంతో కలిసి మీరు దీపావళిని తప్పక జరుపుకోండి. అందరూ జరుపుకునేలా చేయండి. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.